Welcome to sasi T V, నేను మీ పవన్. సో ఈరోజు అయితే Boycott Turkey చూస్తున్నారు కదా, boycott Turkey, Istanbul, like Baku. So ఎందుకు వీటిని బాయ్కాట్ టర్కీకి మనకి ఏంటి అంటే, ఇన్ని రోజులు బాగానే ఉందిగా, మళ్ళీ టర్కీకి ఎందుకు? రెండు వేల ఇరవై మూడులో భూకంపం వచ్చినప్పుడు టర్కీకి మన దగ్గర నుంచి చాలా మంది ఆ సహాయ బృందాన్ని పంపించాము. ఆ మెడికల్ కిట్లు ఏంటి, ఫుడ్ ఏంటి, ఆ ఎవరైతే హెల్ప్ చేయాలో వాళ్ళందరినీ పంపించాము. ఇక్కడ నుంచి మన దగ్గర కిట్ల మీద కిట్లు పంపించాము. ఎందుకు టర్కీకి భూకంపం వచ్చి, అంత పెద్ద భూకంపం వచ్చి ఎవడు పట్టించుకోకపోతే ఇండియా ఇండియా దగ్గరికి తీసుకుంది టర్కీని లిటరలీ. సో ఇప్పుడేమవుతుంది అంటే ఆ టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్, ఆయన ఆయన పేరు ఎండోగానా ఏదో ఉంది, ఆయన ఏం చేశాడంటే ఐక్యరాజ్య సమితిలో మాట్లాడుతూ ఇండియా తొందరగా ఈ కాశ్మీర్ ఇష్యూని శాంతియుతంగా పరిష్కరించాలి అని చెప్పేసి, అసలు ఇండియాకి ఏ ఏం పట్టించుకోవట్లేదు కాశ్మీర్ ఇష్యూని అనే విధంగా అయితే ఆయన మాట్లాడడం జరిగింది. సో ఆ తర్వాత ఇండియాకి కొంచెం కోపం వచ్చింది, ఎందుకంటే ఇది ఇండియా అంతర్గత వ్యవహారం. అది ఇండియాలో ఏం జరుగుతుందో, టర్కీలో వందల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు అవి చూసుకోవచ్చు కదా. ఇండియాకి మధ్యలో ఏలు పెట్టి ఎందుకు గెలకడం, అసలు ఇవి ఇండియా అసలు ఏం పట్టించుకోవట్లేదు, ఇష్టం వచ్చినట్టు ఆ బిహేవ్ చేస్తున్నట్లుగా టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ అయితే మాట్లాడడం జరిగింది. సో ఆ తర్వాత ఇండియా అయితే కొంచెం ఘాటుగానే స్పందించింది. అండ్ ఇంకోటి, పాకిస్తాన్కి ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంటే పాకిస్తాన్కి ఇండియాకి మనం రెండు వేల ఇరవై మూడులో ఈ రేంజ్ మనం ఎంతో సహాయం చేస్తే ఏ దేశాలు పట్టించుకున్నప్పుడు ఇండియా సహాయం చేసింది లిటరలీ. సో ఇప్పుడు ఏమవుతున్నాయి అంటే టర్కీ నుంచి డ్రోన్లు పాకిస్తాన్కి పంపిస్తున్నాడు. అంటే ఆయుధాలు అనేవి టర్కీ నుంచి మన పాకిస్తాన్కి పంపిస్తున్నాడు. ఆ చైనా ఆయుధాలు అయితే ఫెయిల్ అయిపోయినాయి, చైనా ఎందుకు పనిచేయలేదు. సో ఆపరేషన్ సింధూర్ మనం సక్సెస్ఫుల్ గా లీడ్ చేస్తున్నాం. సో అందుకని చెప్పేసి ఇప్పుడు చైనా ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నారు, దాన్ని పక్కన పెట్టేసి టర్కీ నుంచి ఈ డ్రోన్లు తీసుకోవడం జరిగింది. ఈ డ్రోన్ల వల్ల ఆ ప్రమాదం ఏంటి, ఎందుకంత భయపడాలి అంటే, ఈ శత్రు స్థావరాలు స్థావరాలు ఏదైతే ఉన్నాయో, సపోజ్ ఇప్పుడు పాకిస్తాన్కి డ్రోన్లు ఇవ్వడం వల్ల ఆ డ్రోన్లతో మన ఇండియాలో ఉన్న ఎక్కడెక్కడ ఆర్మీ గురించి ఏమైనా డీటెయిల్స్, ఎవరెవరు ఉన్నారని చెప్పేసి వాళ్ళు క్లియర్ గా చూసే అవకాశం ఉంది, ఆయుధాలు సప్లై చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు జన మనుషులు వెళ్ళలేరు కదా ఇప్పుడు యుద్ధం జరిగే ప్లేస్ కి, కొన్ని అంటే క్రిటికల్గా ఉండే కొంచెం ఇబ్బందికరమైన ప్లేసెస్ ఉంటాయి కదా. అసలు లైక్ ఇప్పుడు పహల్గామ్లో వెహికల్స్ ఏవి వెళ్ళట్లేదు, వెళ్ళాలంటే చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు అలాంటి ప్లేసెస్లో ఈ డ్రోన్స్ అనేవి యూజ్ అవుతాయి అనమాట. సో ఈ విధంగా డ్రోన్స్ అనేది పాకిస్తాన్కి ఇవ్వడం వల్ల వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. లిటరలీ భయపడాల్సినంత అవసరం ఏం లేదు, బట్ మనం సహాయం చేసిన కంట్రీ ఇప్పుడు పాకిస్తాన్కి హెల్ప్ చేస్తుంది లిటరలీ. సో అందుకని చెప్పేసి ఇండియా కొంచెం కోపం వచ్చింది. ఈ డ్రోన్ల వల్ల ఆత్మాహుతి డ్రోన్లు కూడా ఉంటాయి. ఇప్పుడు లైక్ ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ ఎక్కడైతే ఉందో అక్కడికి డ్రోన్ పంపించేసి లైక్ బ్లాస్ట్ చేయడము, ఇట్లాంటివి కొన్ని కార్యక్రమాలు చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా టర్కీ చేస్తుందని చెప్పేసి Boycott Turkey అని అయితే ఇండియా ఇప్పుడు ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్ అయితే ట్రెండింగ్ అవుతుంది. ఈ Boycott Turkey ఏంటంటే ఇప్పుడు టర్కీ అనేది టూరిజం స్పాట్. సో మేజర్గా ఆ కంట్రీ ఎకనామిక్స్ ఏదైతే ఉందో అది గ్రోత్ అవ్వాలంటే ఈ టూరిజం మీదే బేస్ అయి ఉంటుంది. లైక్ ఇప్పుడు కాశ్మీర్ ఆ స్టేట్ ఎలా ఉందో ఇక్కడ ఈ టర్కీ కంట్రీ మొత్తం అదే విధంగా ఉంటుంది. చూడటానికి కొంచెం అట్రాక్టివ్ గా టూరిజం స్పాట్ ఎక్కువగా అదర్ కంట్రీస్ వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇదే విధంగా ఇండియా వాళ్ళు ఇంకా అసలు టర్కీతో మనకి సంబంధం లేదు, టర్కీ ఆ టర్కీ నుంచి వచ్చే వస్తువులు ఏవైనా కావచ్చు, అవి ఫోన్లు కావచ్చు, ఏమన్నా ఫ్రూట్స్ కావచ్చు, లైక్ what ever Turkey నుంచి టర్కీలో తయారైనవి ఏదొచ్చినా అసలు మనం యూజ్ చేయకూడదు. Boycott Turkey అంటే అదే, టర్కీకి సంబంధించింది ఏది మనం వాడకూడదు, టర్కీ టూరిజంకి వెళ్ళకూడదు. సో ఈ విధంగా చేయడం వల్ల ఇండియా అనేది చాలా పెద్ద కంట్రీ కదా, సో ఇక్కడ నుంచి చాలా ఇట్లా ఆపుకోవడం వల్ల దానికి చాలా వాటికి లాస్ ఉంటుంది. సో ఈ విధంగా బాయ్కాట్ చేసాము టర్కీని. సో తర్వాత టర్కీ నుంచి ఆ ఎర్డోగాన్ వాడెవడు, వాడి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో టర్కీ అధ్యక్షుడు, ఆయన లేఖ రాయడం జరిగింది. సో మా ఉద్దేశం అది కాదు, మాకు అందరూ ఒకటే, ఇండియన్స్ని కూడా మేము చాలా ఆదరిస్తాము, ఆ మాకు మేము మిమ్మల్ని ఎప్పట్లాగే చూస్తాము, మీరంటే మాకు మంచి అభిప్రాయం ఉంది అని చెప్పేసి లెటర్ రాయడం జరిగింది. మేమంటే మంచి అభిప్రాయం ఉన్నప్పుడు, మేమంటే అంత ప్రేమ ఉన్నప్పుడు పాకిస్తాన్కి ఎందుకు డ్రోన్లు పంపించడం, పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేయడం, జమ్మూ కాశ్మీర్ గురించి ఎందుకు అలా మాట్లాడడం? సో ఇది ఎలా అవుతుందంటే ఇండియా రియాక్ట్ అయ్యింది కాబట్టి ఈ విధంగా లేఖ రాయడం జరిగింది. సో ఇది పరిస్థితి. సో మీరు చెప్పండి మరి, రెండు వేల ఇరవై మూడులో ఆ రేంజ్ ప్రభావం టర్కీ మొత్తం అంత ఇబ్బంది పడుతుంటే భూకంపాలు వచ్చి ఏ కంట్రీ పట్టించుకున్నప్పుడు మేజర్గా మెజారిటీగా ఇండియా దాన్ని స్టే స్టెప్ తీసుకొని ఫార్వర్డ్ వచ్చి టర్కీకి అంత మంచి హెల్ప్ చేసినప్పుడు ఇప్పుడు టర్కీ ఏమో పాకిస్తాన్కి హెల్ప్ చేస్తుంది, పైగా ఉగ్రవాదులతో లింక్ ఉందని తెలిసిన తర్వాత కూడా ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? అసలే అసలు ఆ టర్కీ కంటే అవసరం ఏంది? ఇండియా సపోర్ట్ ఉన్న తర్వాత కూడా కావాలని పోగొట్టుకోవడమే. ఇండియా సపోర్ట్ పోయిందంటే టర్కీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అంత చిన్న కంట్రీ ఇంత పెద్ద కంట్రీ సపోర్ట్ ఇస్తుంటే వీళ్ళకి అనకూడదులే కానీ కావాలని చేసి ఇట్లాంటివి చేసాయి. పాకిస్తాన్ బుద్ధులు ఏడికి పోతాయి, వాళ్ళు కలిసి చేసుకునేది. డ్రోన్లు పంపిస్తారు, ఏం పీకుతాయి ఆ డ్రోన్లు వచ్చి, ఏం చెయ్యవు. బట్ ఏదన్నా ఆ కృతజ్ఞత భావం అయితే ఒకటి ఉంటుంది కదా, హెల్ప్ చేసినప్పుడు అట్లీస్ట్ మనం హెల్ప్ ఆశించకపోయినా కానీ సో మనకి కృతజ్ఞత కలిగి ఉండాలి. నీ నీ ఆపోజిట్ కంట్రీకి, నీ శత్రు దేశం కంట్రీకి నువ్వు ఇక్కడ నుంచి నీ సామాన్లు, నీ డ్రోన్లు ఇస్తున్నావు అంటే నువ్వు అంటే ఇండియా మీద నీకు ఎలాంటి ఒపీనియన్ ఉందని అర్థం చేసుకోవాలి. నువ్వు లేదు అని చెప్పేసి లేదా రాతపూర్వకంగా పంపించినంత మాత్రాన నువ్వు నోటితోనేమో మీరంటే నాకు ఇష్టం అది ఇది అని చెప్తున్నావు, కానీ నీ చర్యలు మాత్రము పాకిస్తాన్కి సపోర్ట్ చేసే విధంగా ఉన్నాయి. సో పైగా ఏంటి, అదేమో జనరల్గా ఏం కొట్టుకోవట్లేదు, కావాలని చెప్పేసి రెండు దేశాల మధ్య యుద్ధం కాదు. ఆడ పాకి పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఇండియా వాళ్ళని అంతమందిని చంపేసి ఉగ్రవాద మూకలకి సపోర్ట్ చేస్తుంటే ఇండియా ఇలాంటి స్టాండ్ తీసుకొని ఆపరేషన్ సింధూర్ ఎంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ తీసుకొని ఆ ఇండియా సేఫ్ కోసం ఎట్లా చేస్తుంటే నువ్వు దానికి డ్రోన్లు పంపిస్తున్నావు. సో ఇప్పుడు బైకాట్ చేయకుండా ఎలా ఉండాలి? నువ్వు ఇష్టం వచ్చినట్లు లేఖలు రాసుకుంటే మీరంటే నాకు అభిమానం ప్రేమ అది ఇది అని చెప్పినంత మాత్రాన అది అవ్వదు కదా. సో ఇది అసలు మీ అభిప్రాయం ఏంటి మరి? నిజంగానే ఈ విధంగా చేయడం కరెక్ట్ అంటారా? టర్కీ అనవసరంగా జమ్మూ కాశ్మీర్ గురించి ఇండియా మీద ఇట్లా మాట్లాడడం కరెక్ట్ అంటారా? ఇట్లాగే డ్రోన్లు పంపించడం కరెక్ట్ అంటారా? అసలు మీ అభిప్రాయం ఏంటని డెఫినెట్ గా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫైనల్ గా Boycott Turkey, టర్కీకి ఎవరైతే లిటరలీ ఎవరైతే టూరిజం స్పాట్ టర్కీకి వెళ్ళదలుచుకున్నారో, టర్కీ ఆ వస్తువులు ఎక్కడ ఏవైతే దిగుమతి అవుతున్నాయో అవి ఏవి వాడకుండా ఉండడానికి Boycott Turkey అని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. సో ఇండియన్స్ అందరూ అదే పాటించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.